హాయ్ అండి, welcome to our channel Kittu ideas and vlogs. ఇదైతే మాకు మూడో రోజు సేవ అండి. మూడో రోజు సేవ వచ్చేసరికి మాకు అమ్మవారి గుళ్ళో, పద్మావతి అమ్మవారి గుళ్ళో తిరుచానూరులో పడింది. సో ఆ సేవ ఎలా జరిగింది?
రోజు మూడో రోజు అండి. మూడో రోజు సేవకి మాకైతే అమ్మవారి గుడి దగ్గర పడింది. తిరుచానూరు పద్మావతి అమ్మవారి గుడిలో గుడి దగ్గర పడింది మాకైతే. బయట వేరే గుళ్ళు ఉంటాయి కదా వాటి దగ్గర. ఈ మేడం గారికి అయితే గుడి లోపల, అమ్మవారి గుడి దగ్గర, గుడి లోపల అందరినీ పంపించేది దగ్గర పడిందండి. నీ ఎక్స్పీరియన్స్ ఏంటి తులసి? అమ్మవారిని ఎన్నిసార్లు చూసావు ఈరోజు?
చాలా సార్లు చూసా.
ఎలా అనిపించింది?
చాలా హ్యాపీగా అనిపించింది.
అమ్మవారిని అలా చూస్తూ ఉండిపోయాం. మేము కూడా మధ్యలో చిన్న లాజిక్ మ్యాజిక్ చేసి ఒక ట్వంటీ మినిట్స్ అయితే నేను కూడా లోపలికి వెళ్ళి నేను కూడా క్యూ లైన్ తోస్తా అక్కడ అమ్మవారిని చూస్తూ అలా నుంచున్నాను. ఇంకా మాధవి, నీ ఎక్స్పీరియన్స్ చెప్పా?
నా ఎక్స్పీరియన్స్ కూడా సూపర్ అండి.
ఏం చేసావు?
ప కుంకుమ పంచి పెట్టామండి అందరికి.
కుంకుమ పంచి పెట్టుకుంటాం.
మేమైతే సేవలో అయితే చాలా ఎంజాయ్ చేస్తున్నామండి. అస్సలు టైం తెలియట్లేదు.
సూపర్ అండి.
ఎయిట్ అవర్స్ డ్యూటీ, అసలు టైం తెలియట్లేదు, ఎంత ఫాస్ట్గా అయిపోతుందో. అంత బాగా చేస్తున్నాము, అంత హ్యాపీగా కూడా ఉంది. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న కల కదా, సో చాలా హ్యాపీగా ఉంది.
ఇంకా అలా సేవ పూర్తి చేసుకొని ఇంకా భోజనానికి అయితే వెళ్ళిపోయామండి. భోజనం అయితే బయట అమ్మవారి గుడి అమ్మవారి గుడిలోనే భోజనాలు ఉంటాయి కదా, సో అక్కడ తినేసి రెడీగా ఉండమన్నారు, బస్సు వచ్చి పికప్ చేసుకుంటుంది అని చెప్పి. ఇంక ఇక్కడైతే అందరం సేవకు వచ్చిన ప్రతి ఒక్కళ్ళు భోజనానికి అయితే కూర్చున్నాము. ఎందుకంటే మేము భోజనం చేసేసరికి బస్సు వస్తుంది. సో బస్సులో వెళ్ళటానికి రెడీగా ఇంకా కబుర్లు చెప్పుకుంటున్నాం. ఎలా జరిగింది ఈరోజు సేవ, ఎలా జరిగింది, ఎక్కడెక్కడ ఉన్నాము, ఎవరికి ఎక్కువసేపు ఎక్కువ టైము సేవలో టైం అంటే ఎక్కువ శ్రమ పడ్డాము అని అలా చెప్పుకుంటూ భోజనం చేసేసాము. ఈలో బస్సు వచ్చేసింది. ఇంకా బస్సులో మేము ఎక్కేసాము. ఎందుకంటే లాస్ట్ అయితే మేమేనండి, ఇంకా మిగతా వాళ్ళందరినీ దించేశారు ఆల్రెడీ రూమ్ దగ్గర. ఇంకా మాకు వచ్చేసరికి అమ్మవారి గుడి దగ్గరది ఎప్పుడు లేటే అవుతుంది. భోజనం చేసిన తర్వాత భోజనం చేసేసరికి two two thirty two thirty వరకు బస్సు వస్తుంది. ఇంకా అప్పుడు మేము బయలుదేరుతాము. ఇదైతే మా రూమ్ నుంచి బయట వ్యూ అండి, చాలా బాగా కనిపిస్తుంది. మేముంది విష్ణు నివాసంలో. సో అక్కడి నుంచి వ్యూ కోనేరు, గోవిందరాజ స్వామి టెంపుల్ అలా కనిపిస్తూ ఉంటాయి. సో అలా కాసేపు కూర్చొని వ్యూ ఎంజాయ్ చేసాం మేమైతే. లోపల నుంచి చూడటానికి అయితే వ్యూ చాలా బాగుందండి. బయటికి వెళ్తే మాత్రం అడుగు తీసి అడుగు వేయటానికి కూడా ఖాళీ లేకుండా ఉన్నారు జనం అయితే. ఎక్కడ కిందకి వెళ్తే మాత్రం అసలు ముందు నడవడానికి కూడా లేదు. విష్ణు నివాసంలో బయట బయట సంగతి చెప్పట్లేదండి. విష్ణు నివాసంలో అందరు భక్తులందరూ వచ్చి ట్రైన్లు దిగి ఉంటారు కదా, సో మేము కిందకి వెళ్ళాలంటే చాలా కష్టం. అందుకని చెప్పి జస్ట్ అలా చూస్తూ ఉండిపోయాము. ఇంకా ఇదైతే నైట్ భోజనం అండి.
మాకైతే హాస్టల్ డేస్ గుర్తొచ్చాయి. హాస్టల్లో అందరూ ఉన్నారో లేదో తెలియదు కానీ ఇప్పుడు మాత్రం ఉన్నాము. మా మాదల్లా బో అక్కడే లోపల రూమ్స్ ఉంటాయి, హాల్స్. కాకపోతే అక్కడ వేడిగా ఉంటుంది. ప్లస్ ఒక్కొక్కల ప్రతి ఒక్క యాభై లాకర్ల వరకు ఉంటాయి. యాభై మంది లోపల పడుకోలేరు. సో అందుకని చెప్పి మేమైతే లాకర్స్ మాత్రం లోపల ఉంటాయి. స్నానం వచ్చేసి బట్టలు అవన్నీ అక్కడ తీసుకొని ఇంకా పడుకోవడం మాత్రం నైట్ టైము బయటే పడుకుంటామండి. చక్కగా బయట గాలి తోలుతుంది, ఫ్యాన్స్ ఉంటాయి, మనల్ని కదిలించే వాళ్ళు ఉండరు. చక్కగా అట్లా ఓపెన్ చేసుకొని ఓపెన్గా చాపలు వేసుకొని అలా పడుకుంటాము. ఇంకా మేము బయటికి కూడా వెళ్ళే పని ఉండదండి, ఇక్కడ వరకే. ఇక్కడ గిల్స్తో విష్ణు నివాసములో ఇది ఒక పార్ట్. ఇక్కడ ఎప్పుడు కాపలాగా ఉంటారు ఇద్దరైతే సేవ వాళ్ళే కూర్చొని, ఎందుకంటే బయట వాళ్ళు ఎవరు లోపలికి రాకుండా. ఇంకా మేమైతే అటు ఇటు తిరుగుతూనే ఉంటాము. ఇంకా బయటకు వచ్చేసరికి మొత్తం వీళ్ళు ఉంటారు కదా భక్తులు, ఇక ట్రైన్ దిగి అట్లా అట్లా వాళ్ళైతే ఉంటారు. బాగా రద్దీగా ఉంటారు. మార్నింగ్ టైంలో అయితే అస్సలు ఖాళీ ఉండదు బయటికి వెళ్ళటానికి కూడా. ఇదైతే ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్లోనే ఇలా వేసేసుకొని పడుకుండిపోతారు. ఎందుకంటే మొత్తం ఓపెన్ ఏరియా, చల్లగా గాలి తోలుతుంది. ఇంకా ఎవరు ఫ్యాన్ కింద వాళ్ళు చూసుకొని వేసుకుంటారు. దాదాపు సగం మంది అప్పటికి భోజనం చేశారు. ఇక్కడైతే కూల్ వాటర్ వస్తాయండి, ఎప్పటికప్పుడు కూల్ వాటరు బాటిల్లో పట్టుకొని తాగుతూ ఉంటాము. చాలా బాగుంటాయి వాటర్ కూడా ఫ్రెష్గా. ఇంక ఇక్కడైతే వడ్డిస్తారు రోజు. ఇది కూడా ఇది ఈ సేవల్లో ఇది కూడా ఒక భాగమేనండి. అక్కడ వడ్డించడానికి కూడా ఎవరో ఒకళ్ళు సేవకి తీసుకుంటారు. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇక మేమైతే ఎప్పుడు రౌండ్ టేబుల్ <laughs> సమావేశాల్లాగా ఇక భోజనం పెట్టుకొని ఇక తింటూ కబుర్లు చెప్పుకుంటూ ఉంటాము. కబుర్లు చెప్పుకుంటూ చాలా టైం అయితే స్పెండ్ చేస్తాము. ఎందుకంటే మాకు ఎర్లీ మార్నింగ్ డ్యూటీ వేస్తారు వేస్తున్నారు. సో అందుకని ఇంతేనండి ఈ వీడియో. Bye bye.